నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. కేఏ Paul ప్రజాశాంతి అధ్యక్షుడు కేఏ Paul మీద ఒక లైంగిక వేధింపు కేసు అయితే వచ్చింది. సో అసలు లైంగిక వేధింపు కేసు అంటే ఆశ్చర్యపోతున్నారా? నిజానికి కేఏ Paul మాటలు కానీ ఆయన తీరును కానీ ఎవరూ పట్టించుకోరు. అయితే ఇదంతా కూడా ఒక రాజకీయ వ్యూహంగా నడుస్తుందని చెబుతున్నారు. దీనికి కారణం ఏంటంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్. సో ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ బరిలో ప్రజాశాంతి అధ్యక్షుడైనటువంటి కేఏ Paul కూడా నిలవడం దీంట్లో ఒక టాపిక్ అనేది తెలుస్తుంది. సో ఇదంతా కూడా ప్లాన్ ప్రకారమే చేస్తున్నారా, లేకపోతే నిజంగానే ఆమె మీద లైంగిక వేధింపులు జరిగాయా అనే విషయం గురించి మనం చర్చించుకుందాం. దానికంటే ముందు ఒకసారి న్యూస్ అయితే చూద్దాం. కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు, ఆయన కార్యాలయంలో పనిచేసే యువతి ఫిర్యాదు, పాల్ తనని వేధిస్తున్నారంటూ she teams ను ఆశ్రయించిన బాధితురాలు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. పాల్ తనను లైంగిక వేధింపులకు గురి చేశారంటూ ఆయన కార్యాలయంలో పనిచేసే ఓ యువతి పాల్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ Paul కార్యాలయంలో ఓ యువతి ఆగస్టు ఇరవై ఎనిమిదిన అమెరికన్ కోఆర్డినేటర్ గా ఉద్యోగంలో చేరింది. తాను నైట్ షిఫ్ట్ లో ఉండగా కేఏ Paul తనను తాకుతూ అసభ్యంగా ప్రవర్తించారని, వాట్సాప్ లో అసభ్యకరమైన మెసేజ్లు పంపి వేధించారంటూ ఆమె she teams ను ఆశ్రయించింది. కేఏ Paul వద్ద ఉద్యోగం మానేసిన ఆమె తన ఆరోపణలకు సంబంధించిన ఆధారాలను కూడా she teams కి సమర్పించింది. She teams అధికారుల సూచనల మేరకు ఆ యువతి శనివారం రాత్రి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేఏ పాల్పై ఫిర్యాదు చేసింది. తన వద్ద ఉన్న ఆధారాలను పోలీసులకు అందజేసింది. ఆ ఫిర్యాదు మేరకు కేఏ పాల్పై పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు కేఏ Paul కార్యాలయానికి వెళ్ళగా తాళం వేసి ఉంది. కేఏ Paul ఆచూకీ కోసం అక్కడున్న ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందిని పోలీసులు ప్రశ్నించగా ఆయన అప్పుడప్పుడే కార్యాలయానికి వచ్చి వెళ్తుంటారని చెప్పినట్టు సమాచారం. కేఏ Paul ను ఫోన్లో సంప్రదించేందుకు ప్రయత్నించామని, ఆయన అందుబాటులో లేరని పోలీసులు తెలిపారు. కేసు దర్యాప్తు కొనసాగుతుంది. సో చూసారు కదా, అయితే కేఏ Paul మీద ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి అయితే కేసు నమోదు చేయడం అయితే జరిగింది. అయితే అవి నిజమా కాదని ఒకసారి మనం పరిశీలిస్తే ఆమె మీద అసభ్యంగా తాకుతూ వాట్సాప్లో మెసేజ్లు పెడుతూ లైంగికంగా వేధించారని ఆ యువతి చెబుతుంది. ఇప్పుడు ఉద్యోగం మానేసిన తర్వాత జరిగిన ఇన్ని రోజుల తర్వాత వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం నిజంగానే ఒక ఊహాగానాలు చక్కెర కొట్టే వార్తలకైతే తను అవకాశం ఇస్తున్నట్టు తెలుస్తుంది. అప్పుడంతా ఎందుకు ఇవ్వలేదు, కేసు పెట్టలేదు, ఇప్పుడే ఎందుకు కేసు పెడుతుంది అనేది కూడా నిజంగానే ఆలోచించదగ్గ విషయమే అని చెప్పచ్చు. సో ప్రతి ఒక్క విషయాన్ని కూడా లేవనెత్తి దానికి సమాధానం కావాలని ఫైట్ చేస్తున్న ప్రజాశాంతి ఆ వ్యవస్థాపకుడు కేఏ Paul మీద ఇటువంటి కేసు అనేది నిజంగా ఇప్పుడు ఒక ఊహాగానాలకి తావిస్తుందని చెప్పచ్చు. సో ఇవంతా కూడా ఎవరన్నా చేయిస్తున్నారా, కావాలని ఈయన మీద లైంగిక వేధింపుల కేసు పెట్టించారా, అసలు ఆ యువతి నిజంగానే వెళ్ళి తనకు తాను స్వతహాగా కేసు పెట్టిందా, లేకపోతే వెనకాల ఎవరైనా పెద్ద హస్తమే ఉందంటున్నారా అనే ఊహాగానాలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. మరి రానున్న రోజుల్లో ఏం జరగబోతుందో కూడా మనం చూడాల్సిందే. అయితే ప్రజాశాంతి లీడర్ అయినటువంటి కేఏ Paul ఫోన్ కూడా అందుబాటులో లేదని చెబుతున్నారు. ఆయన కనుక అందుబాటులోకి వస్తే అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఆరోపణలు కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఈ మహిళ అయితే ఎవరైతే ఎవరైతే లైంగిక వేధింపులకు గురైనా అని చెప్పుకుంటుందో ఆ మహిళ ఆధారాలతో సహా పోలీసుల ముందు పెట్టిందని చెబుతున్నారు. మరి ఏంటి ఆధారాలు, ఆ ఆధారాల్లో ఏమేమి మెన్షన్ అయి ఉన్నాయని కూడా మనకు తెలియాల్సి ఉంది ఇంకా. సో ఒక వైపుని మాత్రమే చూసుకుంటూ మనం ఏది జడ్జ్ చేయలేం కాబట్టి మరి మరిన్ని సమాధానాల కోసం అయితే వెయిట్ చేసి చూద్దాం. పోలీసులు కూడా దర్యాప్తుని ముమ్మరం చేసినట్టు తెలుస్తుంది. వీటన్నిటికీ పోలీస్ స్టాప్ పడాలంటే ఖచ్చితంగా కేఏ పాల్ తను న్యాయపరంగా కానీ లేకపోతే తన మీద పడిన నిందను తుడుపుకోవడానికి కానీ ఖచ్చితంగా మీడియా ముందుకు రావాల్సిందే. ఆయన కూడా తన సమాధానాలు చెప్పాల్సిందే. మరి వెయిట్ చేద్దాం కేఏ పాల్ ఏ విధంగా స్పందిస్తారు దీని మీద అనేది.